శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో రాహు యొక్క ప్రభావం గురించి గత వీడియో ఒకటి చేసి ఉన్నానండి. ఇది రెండో భాగం. ఇందులో మనం రాహు యొక్క నెంబర్లో పుట్టిన వాళ్ళకి ఏ ఏ సంఖ్యల్లో వాళ్ళకి తేదీలు మంచివి, అంతేకాకుండా ఏ వారాలు వాళ్ళకి కలిసి వస్తాయి. ఇంకా నన్ను చాలామంది అడిగింది ఏంటంటే ఇంకా రాహు దోషానికి పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పమని, అది కూడా చెప్తాను. రాహు యొక్క ప్రభావం మనం నిత్యం చేసే పనుల వల్ల కూడా ఏర్పడుతుంది, అది కూడా తెలుసుకుందాం. ప్రతీ నెల మనకి పండుగలు ఎందుకు వస్తాయో తెలుసా అండి? దానికి రాహు దోషానికి సంబంధం ఏమిటి? మనం ఎందుకు రాహుని పిలిచి ఇంట్లో పెట్టుకుంటున్నాం? ఒక్క రాహు వల్లే మనకు అన్ని ఇబ్బందులు ఏర్పడతాయి, మిగిలిన అన్ని గ్రహాలు బాగాలేకపోతే ఇబ్బందులు రావంటే వస్తాయి. ఈ రాహు ketu దోషాలు మాత్రం మనకి మన వల్ల ఏర్పడే ప్రభావం వల్లే ఎక్కువ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ చాలా ఛాయాగ్రహాల వల్ల వాటి ప్రభావం కనుక్కోవడం కూడా కష్టం, ఇబ్బందులు అయితే గట్టిగానే ఉంటాయి. ఇంకా రాహు యొక్క శాంతులు తెలుసుకుందాం. ముఖ్యంగా కాలసర్పదోషం, ఇది కూడా చాలామంది నన్ను అడిగారు. కాలసర్పదోషం ఏ ఏ భావాల్లో ఉంటే కాలసర్పదోషం ఏర్పడుతుంది, అసలు కాలసర్పదోషం అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలిపే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు సర్పదోషాలు ఎందుకు వస్తాయో తెలుసా అండి? వాటి గురించి కొంచెం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం నిత్యం కూడా ఇంట్లో ఎక్కువగా చెత్తని ఉంచేస్తూ ఉంటాం. అందులో ముఖ్యంగా ప్లాస్టిక్ వస్తువులు, ఎక్కువగా ప్లాస్టిక్ వస్తువుల్ని, ప్లాస్టిక్ డబ్బాల్ని, ప్లాస్టిక్ కవర్ని మనం దాచిపెడుతూ దాచిపెడుతూ ఉంటాం. ఎవరికైనా పక్క వాళ్ళకి పొరపాటున ప్లాస్టిక్ డబ్బా ఇచ్చామంటే చాలు, వాళ్ళు ఇచ్చే వరకు కూడా కింద మీద పడిపోతాం. అదొక కూడా అది ప్లాస్టిక్ డబ్బా అన్నా కూడా అదేదో బంగారం కంటే ఎక్కువగా మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. ఆ ప్లాస్టిక్ డబ్బాలు, అదే కాకుండా అక్కర్లేని వస్తువులు, ఇవన్నీ కూడా మనం పోగు చేసి పోగు చేసి షెల్ఫ్ల మీద, అటకల మీద, మంచాల కింద అన్ని చోట్ల చక్కగా దాస్తాం. ఇంకోటి బట్టలు, మనకు అక్కర్లేని బట్టలు కూడా మడత పెట్టి జాగ్రత్తగా సంచిలో కుక్కి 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 పెడతాం. ఇవాళ రేపు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒకసారి రెండుసార్లు వేసుకున్న బట్టలు మళ్ళీ వాడనే వాడట్లేదు. పూర్వం అయితే చినిగిపోతే కుట్టుకొని కూడా వేసుకుండేవారు. ఇది ఏమీ లేదు. ఇప్పుడు 200కి, 300కి, 100కి, 500కి బట్టలు వస్తున్నాయి కాబట్టి వేసుకుంటున్నారు, మార్చేస్తున్నారు. మరి మార్చినప్పుడు ఆ బట్టలు కనీసం శాగ్నెస్ చేసి ఇవ్వట్లేదు. ఈ ప్లాస్టిక్ సామాన్లు, ప్లాస్టిక్ వస్తువులు ఇవన్నీ కూడా స్నాగ్నెస్ చేసి పెట్టుకోకుండా వాటిని ఎప్పటికప్పుడు డిస్పోజ్ చేసేయాలి. చేసేయకపోతే మాత్రం అక్కడ రాహు చక్కగా బ్యాడ్ ఎనర్జీని ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, బాత్రూమ్స్ అండి. చాలామంది చాలా తేలిగ్గా తీసుకునే విషయం బాత్రూమ్స్. మనం ఇవాళ రేపు అపార్ట్మెంట్ కల్చర్లో ఉన్నాం, అందరం కూడా బాత్రూమ్స్ని ఇళ్లలోనే పెట్టుకుంటున్నాం. బాత్రూమ్స్ ఇళ్లలో పెట్టుకున్నప్పుడు దాన్ని ఎప్పుడూ రోజు శుభ్రం చేసుకోవాలి. ఇవాళ రేపు చాలా రకాల బాత్రూమ్ వ్యాక్యూమ్స్, క్లీనర్స్ కానీ ఇవి కానీ అన్నీ వస్తున్నాయి స్మెల్ రావడానికి, అవి కూడా ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి, బాత్రూమ్ దగ్గర తడిగా ఉండే మ్యాట్స్ ఉంచకండి. ఎప్పటికప్పుడు పొడిగా ఉండాలి, తడిగా ఉండే మ్యాట్స్ ఉంచకూడదు, నీట్గా ఉంచుకోవాలి. ఇది ఎన్నిసార్లు చెప్తున్నది ఎందుకు మీరు అంటే కనుక, ఇది చాలామందికి నేను చేసి చూశాను, చాలా మంచి ప్రభావం వచ్చింది. చిన్నదే కానీ చాలా ప్రభావం బాగుంటుంది. అందువల్ల మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది క్లియర్ చేసుకోండి. ఎప్పటి బట్టలు అప్పుడు, ఎప్పటి ఇవి ప్లాస్టిక్ అప్పుడు క్లియర్ చేసేయండి. అసలు 90% ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్లాస్టిక్ వాడొద్దని చెప్తుంది. మనకు అన్నీ ఇప్పుడు డబ్బాల్లోనే వస్తున్నాయి కాబట్టి ఆ డబ్బాలు అయిపోయాక పడేయండి. పడేయడం అంటే ఇన్ the sense మళ్ళీ ఇచ్చేయడమో చేయడమో ఏదో ఒకటి చేసేయండి, కానీ దాన్ని మాత్రం అలా దాచిపెట్టుకొని మీకు ఎక్కువ నెగిటివ్ ఎనర్జీని పెంచుకోకండి. ఇంకో విషయం, ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక యాత్రలకి వీటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క దేవుడి విగ్రహాలు, దేవుడి పటాలు ఇవన్నీ తెచ్చేసుకుంటూ ఉంటారు. వాటిని తెచ్చుకున్నాక అన్నీ ఇంట్లో పెట్టుకొని మనం శుభ్రాలు చేసుకోము, వాటికి రోజు ధూపదీప నైవేద్యాలు ఇవ్వలేము. మనకి ఏదైతే కులదేవత, అదేవిధంగా మనకి ఇష్టదేవత, ఇవి ఇంట్లో ఉండాలి. మనం పూర్వం నుంచి వస్తున్నది మన గ్రామదేవత, కులదేవత, ఇష్టదేవత, గ్రామదేవత, ఇవి వీటిని పూజించుకోండి సింపుల్గా. ఇవన్నీ ఎక్కువ పెట్టేసుకోవడం వల్ల ఏమవుతుంది, వాటిని శుభ్రాలు చేయరు, మరి నెగిటివ్ ఎనర్జీ అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది, కష్టం కదా. అందువల్ల ఎక్కడ దేవస్థానాలకు వెళ్ళినా, ఎక్కడ దేవుడి గుడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా నమస్కారం చేసుకోండి. వీలైతే పేదవాళ్ళకి, అక్కడ ఉన్న వాళ్ళకి ఏమైనా డొనేషన్ చేయండి, అన్నదానానికి వేతనాన్ని కట్టేయండి, అన్న సంతర్పణ కట్టేయండి. అంతే తప్ప అక్కడి నుంచి అన్నీ మోసుకొని రాకండి. మోసుకురావడమే కాదు, అది తెచ్చాక ప్రసాదంతో పాటు అందరికీ ఇవ్వడాలు కూడా చిన్న చిన్న పటాలు కొనుక్కొస్తారు, అందరికీ ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ పటాలన్నీ తీసుకెళ్ళి దేవుడి గుళ్ళో ఇక్కడ అక్కడ పెట్టేస్తారు. ఎందుకు ఆ బాధ? అసలు చక్కగా ప్రసాదం ఇచ్చామా, కళ్ళకద్దుకొని తిన్నామా, గోవిందా చాలు. అది మనం అలవాటు చేసుకోవడం అనేది చాలా మంచి విషయం అండి. ఇది రాహు మనకి ఇంట్లో రోజు రావడానికి కారణం అదొకటి అర్థమైంది కదా. 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వాళ్ళు రాహు యొక్క ఆధిపత్యంలోకి వస్తారు కాబట్టి వీరికి ఏ ఏ తేదీల్లో మంచిగా ఉంటుంది, ఏ ఏ వారాలు బాగుంటుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వాటిల్లో 1వ తారీఖు, 2వ తారీఖు, 7వ తారీఖు, 10, 11, 16, 19, 20, 25, 28, 29 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయండి. ఈ తేదీల్లో వీళ్ళు ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే ఆ రోజు పెట్టుకోవడం అన్న చేసుకోవడం కూడా చెప్పదగ్గ విషయం కింద చెప్పచ్చు. ఇంకా ఏ వారాలు వీళ్ళకి ఏ ఏ వారాలు అయితే బాగుంటాయి అని చూసుకుంటే కనుక వీళ్ళకి ముఖ్యంగా ఆదివారం, సోమవారం, శనివారం ఈ వారాలు వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తాయండి. ఈ వారాల్లో చేసుకున్నా కూడా ఏ పనైనా కూడా వీళ్ళకి ఫ్రెండ్లీగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా మనం ఈ వీడియోలో ఇంకా చర్చించుకోవాల్సిన అంశాలు ఏంటంటే కాలసర్ప దోషం కన్నా నాగదోషం, అసలు నాగదోషం అంటే ఏంటి అన్నది కూడా చూసుకుందాం. నాగదోషం అంటే అసలు నాగదోషంకి ఏర్పడడానికి కారణాలు కూడా ఏంటంటే మనమేనండి. ఎక్కువ నాగదోషం ఏర్పడడానికి కారణం కూడా మనమే. ఎందుకంటే స్త్రీలు ముఖ్యంగా చేసే తప్పు ఏంటంటే కనుక వీరు ఇంట్లోకి రాని సమయాల్లో వీరు వాడేసిన ఈ ప్యాడ్స్ ఇవన్నీ కూడా పూర్వం నుంచి ఏం చెప్పేవారు, వాటిని తడిపి పిండి అప్పుడు పూర్వం అయితే బట్ట వాడేవారు కాబట్టి అది మంట పెట్టేసేవారు. ఇప్పుడు అందరూ ప్యాడ్సే వాడుతున్నారు, అది డస్ట్బిన్లో పడేస్తున్నారు. అలా వాడింది వాడినట్టుగా డస్ట్బిన్లో పడేస్తే అది ఎక్కడెక్కడ పడితే పొరపాటున వాటి మీద పాములు కానీ ఇవి కానీ ఏమైనా పొరపాటున ఇదయ్యాయి అనుకోండి, అది నాగదోషం కింద ఏర్పడుతుంది. అది ఎవరైనా నమ్మినా నమ్మకపోయినా మాత్రం పూర్వం నుంచి చెప్పింది ఇవి. జాగ్రత్తగా వాటిని ఒకసారి వాష్ చేసేసి అప్పుడు మీరు డస్ట్బిన్లో వేయండి. దాంట్లో తప్పే ఉందండి, తప్పలేదు కదా అది చేసుకోవడం. నాగదోషానికి అది కూడా ఒక కారణం. ఇంకోటి ముఖ్యంగా చెప్పాలంటే పాముల్ని గబుక్కుని ఎవరైనా మగవాళ్ళైనా ఎందుకు ఏర్పడుతుందండి, పాముల్ని గబుక్కుని కొట్టేస్తారు. కొట్టకూడదండి. అది అది మనని చూసి భయపడుతుంది, మనం దాన్ని చూసి భయపడతాం. వీలైనంత వరకు ఇప్పుడు అందరూ సిటీలో ఉన్న వాళ్ళకి నో ప్రాబ్లం, అంతగా తొందరగా పాములు అవి దర్శనం ఇవ్వవు. ఇంకా మిగిలిన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి తెలుసండి, ఆవాల్ని మంత్రించిస్తారు, తెల్ల ఆవాల్ని ఆ పొలాల చుట్టూరా ఇంటి చుట్టూరా వేసుకుంటూ ఉంటారు. నాగమంత్రం వేసి పాము మంత్రం ఇస్తారు, ఆ పాములు అవి రాకుండా ఉంటాయి. వాళ్ళకి తెలుసు ఆ విషయం. వాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తగా చేస్తారు ఈ నాగదోషాలు అవి రాకుండా. సిటీలో ఉన్న వాళ్ళే ఎక్కువ వీటి గురించి అవేర్నెస్ లేదు, పట్టించుకోరు, చేస్తూ ఉంటారు. ఇది కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. దీనివల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి. ఇంకోటి ఏంటంటే మనకి ఈ మన జాతక చక్రంలో ఎక్కడ రాహు ఉన్న ketu ఉన్న సర్పదోషం ఏర్పడుతుందంటే పంచమ భావంలో రాహు ఉంటే కనుక సర్పదోషం ఏర్పడుతుందండి. అదే కాకుండా పంచమ భావాన్ని కుజుడు, రాహు పంచమ భావంలో ఉండి కుజుడు చూస్తున్నా కూడా సర్పదోషమే ఏర్పడుతుంది. దీనివల్ల సంతానం ఆలస్యం అవుతుంది. గురు రాహులు కలిస్తే గురు చండాల యోగం ఏర్పడుతుంది. అంతేకాకుండా సర్పదోషం కూడా ఏర్పడుతుంది. ఈ విధంగా ఇంకా చాలా ఉన్నాయి కాంబినేషన్స్, కొన్ని చెప్తున్నాను అంతేను. ఇంకా చెప్పుకోవాలంటే మేష వృశ్చికాల్లో రాహు ఉన్నా కూడా సర్పదోషం ఏర్పడుతుంది. ఈ విధంగా సర్పదోషం మనకి ఏర్పడడం వల్ల దీన్నే నాగదోషం అంటారు. దీనివల్ల మనకి చాలా వరకు సంతాన విషయమైన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ఇది కొన్ని మాత్రమే, ఇంకా చాలా ఉంటాయి. ఇంక ఇప్పుడు కాలసర్ప దోషం, కాలసర్ప యోగం అని అంటారు. మనం ఇంకా కాలసర్ప దోషం అంటే ఏంటో తెలుసుకుందాం. కాలసర్ప దోషం అంటే లగ్నం నుండి ఏడో భావం మధ్యలో అన్ని గ్రహాలు ఉంటే కనుక దాన్ని కాలసర్ప దోషం లేదా కాలసర్ప యోగం అని అంటారు. ఇది అపసవ్యంగా ఉంటుంది, సవ్యంగా కూడా ఉంటుంది. అపసవ్యంగా అంటే రాహు ketu మధ్యలో ఉంటే సవ్యంగా, కేతువు రాహు మధ్యలో ఉన్నది అపసవ్యంగా. అంటే ఇలాగే తిరుగుతుంది కాబట్టి రాహు కేతులు ఎప్పుడు ఇలాగ రౌండ్ తిరుగుతారు అపసవ్యంగా, కాబట్టి ఇలాగ చెప్తారు. ఇంకా మనం దీని గురించి వివరంగా తెలుసుకుంటే కనుక లగ్నంలో రాహు ఏడులో ketu ఉన్నప్పుడు దీన్ని అనంతకాల సర్పదోషము అంటారు. ఇది దీనివల్ల దాంపత్యపరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇంకా 2, 8 మధ్యలో ఉంటే గుళిక సర్పదోషము అంటారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా ఏర్పడతాయి. 3, 9 మధ్యన ఉంటే వాసుకి కాల సర్పదోషము అంటారు. దీనివల్ల తండ్రి తరపు బంధువులతో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా 4, 10 మధ్యలో ఉంటే శంఖపాల కాల సర్పదోషము అంటారు. దీనివల్ల మాతృ సంబంధమైన ఇబ్బందులు, భూ సంబంధమైన ఇబ్బందులు ఏర్పడతాయి. ఇంకా 5, 11 మధ్యలో ఉంటే పద్మకాల సర్పదోషము అంటారు. దీనివల్ల సంతాన సమస్యలు ఏర్పడతాయి. ఇంకా 6, 12 మధ్యలో ఉంటే మహాపద్మకాల సర్పదోషము అంటారు. దీనివల్ల అనారోగ్యాలు ఎక్కువ వస్తాయి, అనవసరమైన ఖర్చులు అది ఎక్కువ అవుతాయి. ఇంకా 7, 1 అంటే 7, 1 మధ్యలో ఉంటే కనుక తక్షక కాల సర్పదోషము అంటారు. దీనివల్ల వ్యాపార సంబంధమైన ఇబ్బందులు, భార్య సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి. ఇంకా 8, 2 మధ్యలో ఉంటే కర్కోటక కాల సర్పదోషము అంటారు. దీనివల్ల విపరీతమైన సడన్గా ప్రమాదాలు జరగడం, ఆకస్మిక ప్రమాదాలు జరగడం అన్నది జరుగుతుంది. ఇంకా 9, 3 మధ్యలో ఉంటే శంఖచూడ కాలసర్పదోషము అంటారు. ఇది ఇంట్లో మనకి ఏంటంటే మనకంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో ఎప్పుడు ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. దీనివల్ల 10, 4 ఘటిక కాలసర్పదోషము అంటారు. దీనివల్ల ఉన్న ఉద్యోగంలోంచి మార్పులు అవి ఏర్పడతాయి. 11, 5 మధ్యలో ఉంటే విషక్త్ కాలసర్పదోషము అంటారు. దీనివల్ల వ్యాపారపరమైన ఇబ్బందులు, స్నేహితులతో ఇబ్బందులు ఏర్పడతాయి. ఇంకా 12, 6 మధ్యలో ఉంటే శేషనాగ కాల సర్పదోషము అంటారు. దీనివల్ల ఎక్కువ దూర ప్రయాణాల మీద ఎక్కువ మక్కువ పెరగడం, దీర్ఘకాలికంగా ఉండే అనారోగ్యాలు రావడం, ఇవన్నీ కూడా ఈ దోషాల మధ్యలో ఏర్పడుతూ ఉంటాయి. ఇవి మనకి కాలసర్ప దోషాల యొక్క పేర్లు, వాటి యొక్క వల్ల వచ్చే ఇబ్బందులు కూడా. ఇంకా మనం ఈ కాలసర్పదోషానికి మరి పరిహారాలు, సర్పదోషానికి, రాహుదోషానికి, వీటన్నిటికీ కలిపి పరిహారాలు ఏంటి అంటే కనుక మనకి సర్పశాంతి ఒకటి, తర్వాత మనకి స్వాతి నక్షత్రం నుంచి, అంటే శుక్లపక్షంలో స్వాతి నక్షత్రం నుంచి కృష్ణపక్షంలో స్వాతి నక్షత్రం వరకు కూడా నృసింహ కరావలంబన స్తోత్రం అని ఉంటుందండి. ఆ స్తోత్రాన్ని రోజు పఠించి ఫస్ట్ స్వాతి నక్షత్రం కృష్ణపక్షంలో కానీ శుక్లపక్షంలో కానీ వచ్చిన రోజు మొదలుపెట్టి ఆ రోజు వడపప్పు, పానకం, అలాగే విధంగా చలిమిడి నరసింహస్వామికి నైవేద్యం పెట్టి ఆ రోజు మొదలుపెట్టి అక్కడి నుంచి మళ్ళీ కృష్ణపక్షంలో వచ్చే స్వాతి నక్షత్రం వరకు కూడా కంటిన్యూగా చేసుకుని, స్త్రీలకైతే మధ్యలో ఆటంకం వస్తుంది. ఆటంకం వచ్చినప్పుడు ఆ 5 రోజులు మానేయండి, మళ్ళీ మొదలు పెట్టండి, అది కూడా పర్వాలేదు. స్త్రీ మగవారికి అయితే ఇబ్బంది లేదు. కానీ ప్రాతకాలంలోనే చెయ్యండి, సాయంత్రం పూట అప్పుడు కాదు, ప్రాతకాలంలోనే వీలైనంత వరకు ప్రాతకాలంలోనే చేయడానికి, ఏ పరిహారాలైనా ప్రాతకాలంలోనే చేయడానికి మీరు అవకాశం ఉన్నంత వరకు చేసుకోండి. ఇలా చదువుకున్న తర్వాత మీకు దగ్గరగా ఉన్న ఏదో ఒక నరసింహస్వామి గుడి కానీ ఎక్కడికో ఒక చోటకి కంపల్సరీ వెళ్ళి నమస్కరించుకొని, స్వామి నా శక్తి కొలది నేను చేశాను, నాకు ఎటువంటి సర్పదోషాలున్నా ఎటువంటి రాహు దోషాలున్నా కూడా నువ్వే మమ్మల్ని సదా రక్షించు అని స్వామివారి కొబ్బరికాయ కొట్టేసి ఆ రోజు పానకం, వడపప్పు ప్రసాదం స్వామివారికి అక్కడ సమర్పించేసుకొని మీరు ఒక కొత్త అంటే స్వయం పాకం ఒకటి దానం కింద ఇచ్చేసి, ఒకవేళ మీరు ఎక్కడికి వెళ్ళలేకపోతే కనుక ఏదైనా అనాథ శరణాలయాలకైనా సరే డబ్బులు డొనేషన్ పంపించండి. ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో పంపిస్తున్నారు కదా, అలా ఆన్లైన్లో నేను ఎక్కడో అక్కడ గుడికో బడికో లేకపోతే అనాథ శరణాలకి ఎక్కడికైనా సరే ఆహార నిమిత్తం డొనేషన్ పంపించేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల కూడా మంచి ఏమిటంటారంటే మనకి తీవ్రమైన దోషం కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందండి. అదొకటి చేసుకోండి. ఇంకోటి మనకి రాహుకాల దీపం, నిమ్మకాయ దీపాలండి, అది చాలా చాలా పవర్ఫుల్. రాహుకాలంలో నిమ్మకాయ deepalu మంగళవారం పూట తప్పనిసరిగా పెట్టుకోండి. అది స్త్రీలు పురుషులకు సంబంధం లేదు, అందరూ పెట్టుకోవచ్చు. ఎందుకంటే దోషానికి ఇబ్బంది, దోషం అందరికీ వస్తున్నప్పుడు మనం పరిహారాలు అందరూ ఎందుకు చేసుకోకూడదు, అందరం చేసుకోవచ్చు. శుభ్రంగా చేసుకోండి. రాహుకాలంలో నిమ్మకాయ deepalu పెట్టుకోండి. ఆ నిమ్మకాయ పిండిన రసంతో పులిహార చేసి నైవేద్యం పెట్టండి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ మనకి రాహు నక్షత్రాలు, ketu నక్షత్రాలు అంటే అశ్విని, మఖ, మూల, ఇవి ketu నక్షత్రాలు. రాహు నక్షత్రాలు ఆర్ద్ర, స్వాతి, శతభిష, ఇవి రాహు నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో మనకి కంపల్సరీ ఈ రాహు ప్రభావం ఉన్నవాళ్ళు, రాహు బాలేని వాళ్ళు, లేకపోతే రాహులో రాహు నడుస్తున్న వాళ్ళు, కాలసర్పదోషం ఉన్నవాళ్ళు, లేకపోతే గురువులో రాహు నడుస్తున్న వాళ్ళు, శనిలో రాహు నడుస్తున్న వాళ్ళు, అలా అష్టమ రాహు, అర్ధాష్టమ రాహు నడుస్తున్న వాళ్ళు, వీళ్ళు ఎవరైనా సరే గోచారంలో బాగాలేకపోయినా, జన్మజాతకంలో బాగాలేకపోయినా, అదేవిధంగా మనకి ఈ దశల్లో బాగాలేకపోయినా కూడా వీరు కూడా కంపల్సరీ నేను చెప్పిన ఈ నక్షత్రాల్లో కంపల్సరీ రాహు శాంతి చేయించుకోండి. శాంతి చేయించుకోలేము అనుకున్న వాళ్ళు అంటే రాహు శాంతి అంటే ఏంటంటే రాహుకేతువులు పూజ చేయించుకోవడం. పెడితే ఎక్కడైనా మన దగ్గరగా ఉన్న ఏ ఊరికైనా వెళ్ళి చేయించుకోండి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇక్కడ బిక్కవోలు చాలా దగ్గరగా ఉంది, శ్రీకాళహస్తి దగ్గరగా ఉంది. ఒకటండి, శాంతి చేయించుకోండి. నెక్స్ట్ రాహు మంత్రం, ketu మంత్రం, నవగ్రహ స్తోత్రాలు. ఈ నవగ్రహ స్తోత్రాల్లో రాహుకి కేతువుకి ఇచ్చిన దాన్ని మనం రోజు చాలా సింపుల్గానే ఉంటుందండి. రోజు దాన్ని పఠించండి, రోజు చదువుకోండి. అందరం కూడా మన పూర్వీకుల నుంచి చెప్పిందంటే ప్రాతకాలం కంపల్సరీ భగవత్ ఆరాధన చేయకుండా బయటికి వెళ్ళొద్దు అని. మనకి ఎప్పుడో ప్రాబ్లం వచ్చినప్పుడు మనం శాంతులు, పూజలు, హోమాలు, హవనాలు చేయించుకోవడం కన్నా నిత్యం కూడా భగవంతుడి ఆరాధన, భగవంతుడి ఇది చేసుకుంటే మనకు ఆ సమయంలో ఆ డిపాజిట్ అయిన పుణ్యం అన్నది మనకి వస్తుంది. ఏళ్ళనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, అష్టమ రాహు, లేకపోతే అర్ధాష్టమ రాహు, రాహు అంతర్దశ, రాహు మహాదశ ఏవైనా బాగాలేనప్పుడు ముఖ్యంగా మన కర్మ క్షయం అవుతుందండి. మనం చేసుకునే తప్పులు ఉంటాయే, వాటికి మరి శిక్ష ఎవరు అనుభవిస్తారు? మనం చేసిన దానికి మనమే కదా అనుభవించాలి. ఇవాళ మంత్రం చదివేశాను, రేపటికి ఫలితం రాలేదు. ఇవాళ దానం ఇచ్చేసాను, రేపటికి ఫలితం రాలేదు. ఇవాళ పూజ చేయించేసాను, రేపటికి ఉద్యోగం రాలేదు. ఇది కాదండి మనకి. మన కర్మ క్షయం అవ్వాలి. ఆ క్షయం అవ్వడానికి మన శక్తిని ఇవ్వి నిలబడ్డానికని దండం పెట్టుకోవాలి. ముఖ్యంగా దండం పెట్టుకొని చేసి మన కర్మ ఇక్కడితో వదిలిపోతే చాలు. ఆ తర్వాత అందువల్లే కదా ఏలినాటి శని ఇవి అయ్యాక రాహు దశ అయిన తర్వాత అవన్నీ ఎందుకు బాగుంటుంది అంటారంటే, అక్కడికి మనం మన యొక్క తప్పుల యొక్క ఇబ్బందులు పడిపోయాం కాబట్టి మనం ఇంకా రైట్ రూట్లోకి వెళ్ళిపోతాం. ఇది చెప్పడానికి ఈజీగా ఉంటుంది, ఏంటి వీడియో కదా చెప్పేస్తున్నారు అనుకుంటారు, కానీ అందరికీ ఏలినాటి శని వస్తుంది. మరి నాకు ఏలినాటి శని వస్తుంది, శని మహాదశ వస్తుంది, అష్టమ శని, అర్ధాష్టమ శని అందరూ అనుభవించాల్సిందే. అనుభవించినప్పుడు మన డైలీ రొటీన్లో భగవంతుడి సేవ చేసుకొని మనం ఈ లేని వాళ్ళకి మనం హెల్ప్ చేసుకుంటూ, నెక్స్ట్ మనం ఈ గుడికి గోపురానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి డొనేషన్ చేస్తూ, అన్నదానం డొనేషన్ చేస్తూ, ఇవన్నీ చేస్తున్నప్పుడు మనకు ఆ టైంలో మనకి భగవంతుడే దిక్కు అని మనం నమ్మినప్పుడు కంపల్సరీ ఫలితం కూడా అలాగే ఉంటుంది. దాన్ని మన నమ్మకంతో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఇవాళ చేసేసాం రేపు రాలేదు అంటే కుదరదు. నమ్మకంతో కంటిన్యూ చేయాలి. రాహులో రాహు అంటే దగ్గర దగ్గర 3 సంవత్సరాల కాలం ఉంటుంది. మరి మనం ఆ సమయంలో మనం నిత్యం కూడా ఆ సమయంలోనే కాదండి, మనం ఊపిరి వచ్చింది అన్న దగ్గర నుంచి భూమి మీద పడ్డ దగ్గర నుంచి ఊపిరి ఆగిపోయే వరకు ఆ భగవంతుడు ఇచ్చిన ఈ దేహాన్ని భగవంతుడి సేవకి రోజు మొత్తంలో మనకి 24 గంటలు ఇచ్చినప్పుడు 24 నిమిషాలు సమర్పించుకోకపోతే ఎలాగా? అది చేసుకోవడం వల్ల ఇలాంటి దోషాలు వచ్చినప్పుడు మనం నిలబడగలుగుతాం. ఇప్పుడు నేను చెప్పిన ఈ నక్షత్రాల్లో, రాహు నక్షత్రాల్లో, ketu నక్షత్రాల్లో ప్రతి నెల శుక్లపక్షం కృష్ణపక్షంలో కూడా వస్తుంది. నెక్స్ట్ మీరు పుట్టిన తేదీలో, మీరు ఏ ఏ తేదీలో పుడతారో ఆ తేదీలో వీలైనంత వరకు కూడా అన్న సంతర్పణ చేయండి, దానం చేసుకోండి. నిత్యం కూడా రాహు మంత్రం, ketu మంత్రం చదువుకోండి. అదేవిధంగా నాగమంత్రం ఇస్తాను, ఇక్కడ వీడియోలోనే నేను క్లిప్పింగ్ యాడ్ చేస్తాను, అది కూడా రోజు చదువుకోండి. రోజు చేసుకోవడం వల్ల ఫలితాలు వస్తాయి. ఇంకోటి ఏంటంటే మీకు వీలైనంత వరకు ధనం రూపంలోనే కాదండి, మీ ఈ రాహుదోషం ఉన్నవాళ్ళు ఎక్కువ పేషెంట్స్ ఉంటారు కదండి, ఎమర్జెన్సీ పేషెంట్స్ కానీ లేకపోతే హాస్పిటలైజేషన్ వాళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తూ ఉండండి. మీ పెద్దవాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండండి. ఇంకా ముఖ్యంగా మీ కులదేవత ఎవరో కంపల్సరీ తెలుసుకోండి. కులదేవత ఎవరో తెలుసుకొని వారిని ఆరాధించండి. మర్చిపోతారు చాలామంది, మైగ్రేట్ అయిపోతున్నాం కదా ఇవాళ రేపు ఈ ఊరు ఆ ఊరు అని మనం వెళ్ళిపోతున్నాం కాబట్టి మనం పుట్టిన ఊరిలో కులదేవతను ఎవరు పూజించారో మన పెద్దలు మనకు తెలియదు. అది తెలుసుకోండి. కులదేవత ఆరాధన అన్నది మనకు కంపల్సరీ. మనం ఏ గ్రామంలో ఉన్నామో ఆ గ్రామ దేవతని దండం పెట్టుకోవాలి. గ్రామం అంటే ఇప్పుడు మనం ఒక సిటీలో ఉన్నాం, ఆ సిటీలో కూడా మనకు ఉంటారు కదా, గంగమ్మో, ఎల్లమ్మో, పోచమ్మో, గండిమైసమ్మో, ఎవరో ఒకరు ఉంటారు.
నూకాలమ్మో, అలాగే సత్యమ్మ ఎవరో ఒకరు ఉంటారు. మనకి ఎవరు ఇక్కడ ఉన్నారు వారిని కంపల్సరీ మనం ప్రతిరోజు స్మరించుకోవాలండి. కులదేవత ఆరాధన చేయండి. ఇవి చేయడం వల్ల మనకి చాలా వరకు రాహు దోషాలు చాలా వరకు పవర్ఫుల్గా, నృసింహస్వామిది పవర్ఫుల్గా తగ్గుతుంది. కాలసర్పదోష పూజ బాగా తగ్గుతుంది. మనం అన్ని క్షేత్రాలకు వెళ్ళలేకపోయినా కూడా మనం, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినట్టు ఎర్ర వస్త్రం నల్ల వస్త్రం తీసుకొని మినుములు ఉలవలు వేసుకొని రెండు నాగప్రతిమల్ని అందులో పెట్టి, ఈ నేను చెప్పిన రాహు యొక్క నక్షత్రాలు కానీ ketu యొక్క నక్షత్రాలు కానీ దాన్ని మీరు డొనేట్ చేయండి. గుళ్ళోకి వెళ్ళి దానం ఇచ్చేసి తగినంత దక్షిణ పెట్టి దానం ఇచ్చేయండి. అది చాలా చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఇంకా ప్రతి నెల మనకు పండగలు, ఈ విషయం కూడా చెప్పుకోవాలి. ప్రతి నెల మనకు పండగలు ఎందుకు వస్తాయో తెలుసా అండి? కేవలం మనం బట్టలు కొనేసుకొని పిండి వంటలు పెట్టేసుకొని చేసుకోవడానికి కాదు, ఇల్లు శుభ్రం చేసుకోవడానికి. ఎక్కడెక్కడ దుమ్ము లేకుండా మనం ప్రతి నెల వచ్చే భగవంతుడిని, చైత్రమాసం వచ్చిందంటే మనకు ఉగాది వస్తుంది, శ్రీరామనవమి వస్తుంది, స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి స్వామివారి కళ్యాణం పెళ్ళింట్లో మనం ఎలా ఉంటాం? అందువల్ల పెళ్లితో మొదలవుతుంది మనకు చైత్రం చక్కగా. మరి పెళ్లితో మొదలైన చైత్రంలో మనం ఇల్లుని ఎంత శుభ్రంగా ఉంచుకోవాలి. కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది, ఉగాది స్టార్ట్ అవుతుంది, స్వామివారి కళ్యాణం వస్తుంది, కొత్త దంపతులు ఉంటారు. ఎంత అందంగా ఉంచుకొని మన పెళ్ళిళ్ళు జరిగితేనే మన ఇళ్ళకేమో రంగులు వేసేస్తాం, శుభ్రం. మనం ప్రతి నెల మనకు అందుకని ప్రతి నెల శ్రావణ మాసం వచ్చిందంటే మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది, ఆషాఢ మాసం తొలి ఏకాదశి వస్తుంది, అదేవిధంగా ఆశ్వీజ మాసం దసరా శరన్నవరాత్రులు, karthika మాసం మనకి ఈశ్వరుడి యొక్క పూర్తి పూజలు అన్నీ వస్తాయి. ఇంకా వినాయక చవితి, ఇలా ప్రతి నెల మనకి ఎందుకు పండగలు వచ్చాయి, ఎందుకు పండగలు పెట్టారంటే ఇదొక ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి, ఎక్కడ చెత్త చెదారం లేకుండా అంతా శుభ్రం చేసుకొని ఎప్పటికప్పుడు ప్రతి నెల క్లియర్ చేసుకున్నాం అనుకోండి, రాహు ఎలాగండి మన ఇబ్బంది పెడతాడు. శుభ్రం ఉన్న చోట రాహు దోషాలు ఉండవండి, కష్టం. శుభ్రం ఉన్న చోట లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది కదా, అందువల్ల శుభ్రంలో లక్ష్మీదేవి ఉన్నప్పుడు మనకి ఇలాంటి ఏ చెడ్డ గ్రహ ప్రభావం ఉండదు. ఇక్కడ శుభ్రం ఇక్కడ శుభ్రం అయిపోతాం. ఇల్లు శుభ్రంగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, ఇల్లు తడిబట్టి పెట్టుకున్నప్పుడు ఇల్లు ఎంత కళకళ ఆడిపోతూ ఉంటుంది. అదే ఎక్కడ పడితే అక్కడ వదిలేసి ఇప్పిన బట్టలేమో మంచం మీద, ఇప్పిన సాక్స్లేమో స్టాండ్ మీద, ఇప్పిన తడి టవల్స్ ఏమో మన ఏంటది తలుపుల మీద, ఇవన్నీ చేయడం వల్లే మనకి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వీటన్నిటిని వదిలేసుకున్న, అన్నీ శుభ్రం చేసుకున్న అందరూ చేయాలండి. ఒక స్త్రీల వాళ్ళు ఒక్కళ్ళే కాదండి, అందరూ కలిపి ఇంట్లో ఉన్న నలుగురు, ఇప్పుడు నలుగురే కదా ఉంటున్నారు, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత చేయించాం కదా, మనమే చేస్తాం కాబట్టి వాళ్ళని గౌరవించండి పెద్దవాళ్ళని. అందరూ కూడా ఎవరి పని వాళ్ళు శుభ్రంగా చేసుకుంటుంటే, ఇల్లు శుభ్రంగా ఉంటే రాహు దోషం కానీ ketu దోషం కానీ ఎటువంటి దోషాలు ఉండకుండా మనం హ్యాపీగా ఉండగలం, సంతోషంగా ఉండగలం. ప్రతి నెల వచ్చే పండగల కారణం కూడా ఇదొక కారణం అండి. మనం ఎక్కడొక్కడ సర్దుకొని అక్కర్లేని బట్టలన్నీ తీసి పడేయండి, అక్కర్లేని గిన్నెలు, పాత గిన్నెలు అన్నీ కూడా తీసి పడేయండి. ఇలా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకొని ఉన్నంతలో కొంచెం ఉన్నా శుభ్రంగా ఉండండి. ఇంకా అస్సలు ముఖ్యంగా చెప్పాల్సిందండి తృప్తి. మన భగవంతుడు చక్కగా తినడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి ఇచ్చాడు చాలు. అత్యాశకు పోతేనే మనకి ఈ రాహు ప్రభావం వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కువగా గ్రీడినెస్ అండి, అత్యాశ అనేది. అప్పటిదాకా మనం ఎక్కువ సంపాదించేసి ఉంటాము. ఈయన వచ్చి ఒక్కసారి కొంచెం ఇబ్బంది పెట్టడం మొదలెట్టేటప్పటికి మనకి అప్పటిదాకా కార్లో తిరిగిన వాళ్ళు ఆటోలో తిరగమంటే తిరగలేరు కదా. అవసరం ఉన్నా లేకపోయినా కారు వేసుకెళ్ళిపోవడం అలవాటు అయిపోయినప్పుడు ఆటోలో వెళ్ళమంటే వెళ్ళలేరు. అందువల్ల మనం ఎప్పుడైతే సాత్వికంగా ఉండి సాత్విక ఆహారం తిని సాత్వికంగా ఉండగలిగామో అప్పుడు ఈ ప్రభావం అనేది ఉండదు. అది ఒకటి బాగా గుర్తుంచుకోవాలి. ఇంకోటి, ఈ రాహు దోషం, శని దోషం ఇవన్నీ ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా డొనేషన్స్ చేయండి, అది ఇంపార్టెంట్. డొనేషన్స్ చేయడం అన్నది మనకున్న దాంట్లో కొంచెం దానం చేయండి. అది 100 చేస్తారా, 200 చేస్తారా, అది మీ శక్తి, అదొకటి చేయండి. దీనివల్ల కూడా ఈ ప్రభావం అనేది తగ్గుతుంది. ఈ విధంగా మనకు పండగలు పెట్టినందుకు కూడా కారణం కూడా అదే. మనం ఉన్న మనకంటే కొంచెం పాపం ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మనకి శుభ్రంగా ఉన్నప్పుడే ఇవ్వండి. చిరిగిపోయి చీకిపోయి ఎలాగో వాడట్లేదు ఇప్పుడు. శుభ్రంగా ఉన్న బట్టలే డొనేట్ చేయండి, శుభ్రంగా ఉన్న గిన్నెలే డొనేట్ చేయండి. అంటే మనకి వాడము అన్నది పైన దాచకండి, డొనేట్ చేయండి. ఇలా చేసుకుంటుంటే ఈ రాహు యొక్క ప్రభావం, ketu యొక్క ప్రభావం శుభ్రంగా తగ్గుతుంది. మనం మామూలుగా మనం అంతటా మనం చేయాల్సినవి నిత్యం చేసుకోవాల్సినవి చెప్పాను. అదేవిధంగా రాహు పూజలు, శాంతుల గురించి చెప్పాను, సర్పదోషం గురించి చెప్పాను. వీలైనంత వరకు అన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేశాను అనుకుంటున్నాను. వీటిని అన్నింటినీ ఒకసారి అర్థమైపోతే వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళి చూసి చూడండి. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పాలనుకుంది మళ్ళీ మళ్ళీ అదే. రాహు దోషం ఉండాలి, ఉండకూడదు అనుకుంటే కనుక శుభ్రంగా ఉంచండి. శుభ్రంలోనే రాహు యొక్క ప్రభావం తగ్గిపోతుంది. ఇంకా అసలేంది చెప్పాలంటే కనుక ఈ రాహు దోషం ఉన్న వాళ్ళకి స్నానం చేయరండి, స్నానం చేయరు, సెంటు కొట్టుకుని వెళ్ళిపోతారు. అది మరి అంతే. దానివల్ల వాళ్ళకి చాలా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అది మరి వాళ్ళకి తెలియకపోవచ్చు. కంపల్సరీ అది బద్ధకం అనేది ఏర్పడుతుంది. దాన్ని ఛేదించి ఎర్లీ మార్నింగ్ లేవడం, స్నానం చేయడం, సూర్య నమస్కారం చేసుకోవడం, దేవుడి దగ్గర 10 నిమిషాలు ప్రార్థన చేయడం, మొత్తం 24 నిమిషాలు స్వామికి కేటాయించండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.